183 గజాల 3 BHK villa కేవలం 25 లక్షలు మాత్రమే.
పాతబస్తీలో 18 నెలల పాప కిడ్నాప్ కథ సుఖాంతమైంది. కేవలం 4 గంటల వ్యవధిలోనే కిడ్నాపర్లను గుర్తించారు పోలీసులు. పిల్లలు లేరన్న కారణంతోనే చిన్నారిని కిడ్నాప్ చేశారని గుర్తించారు పోలీసులు. నసీం బేగం అనే మహిళకు నలుగురు పిల్లలున్నారు. వారిలోని పెద్ద కుమార్తె ఆయేషాకు 18 ఏళ్లుగా పిల్లలు లేరు. ఈ క్రమంలో కిషన్ బాగ్ వద్ద ఉన్న పార్క్ వద్ద 18 నెలల చిన్నారి తన నాన్నమ్మతో కలిసి పార్క్ వచ్చింది. చిన్నారి నాన్నమ్మ టికెట్ తీసుకుంటున్న సమయంలో నసీం బేగం చిన్నారిని ఎత్తుకుని వెళ్లి పిల్లలు లేని తన బిడ్డ ఆయేషాకిచ్చింది. ఆయేషా కాస్త చిన్నారిని తన ఇంటికి తీసుకుని వెళ్ళింది. కాసేపటికే చిన్నారి కనిపించడం లేదని ఆమె నానమ్మ కుటుంబ సభ్యులకు చెప్పగా వారు పోలీసులకు ఫిర్యాదు చేశారు. కేసు నమోదు చేసుకున్న పోలీసులు దర్యాప్తు చేపట్టారు. వందలాది సీసీ కెమెరాలను జల్లెడ పెట్టారు. ఎట్టకేలకు చిన్నారిని పసిగట్టి ఆమె కుటుంబ సభ్యులకు అప్పగించారు. కేవలం 4 గంటల సమయంలోనే చిన్నారిని పట్టుకున్నట్లు పోలీసులు చెప్పారు.
ఈ అక్యూజ్డ్ ఎవరైతే ఉన్నారో నసీం బేగం కి నలుగురు పిల్లలు ఉన్నారు. అయితే దాంట్లో పెద్ద ఇద్దరు కూతుర్లు, ఇద్దరు అబ్బాయిలు. దాంట్లో పెద్ద కూతురైన అయేషా బేగం అలియాస్ వసీం బేగంకి ఎటువంటి పిల్లలు లేరు. సో ఈ అమ్మాయి బయట తిరుగుతూ ఉన్నప్పుడు ఈ పార్క్ దగ్గర విక్టిమ్ ఎవరైతే కిడ్నాప్ అయ్యారో వాళ్ళ ఫ్యామిలీతో పాటు కిషన్ బాగ్ పార్క్కి వచ్చారు ఆడుకోవడానికి. అయితే టికెట్ కొనే సమయంలో వాళ్ళ నాన్నమ్మ వెళ్ళి టికెట్ కొంటున్నప్పుడు ఈ పాప తప్పిపోయింది. తప్పిపోయిన వెంటనే ఈ నసీం బేగం అమ్మాయి ఐడెంటిఫై చేసుకుని తన కూతురికి పిల్లలు లేరనే దాంతో ఈ అమ్మాయిని కిడ్నాప్ చేసుకుని తీసుకెళ్లి వాళ్ళ కూతురికి ఇవ్వడానికి ట్రై చేసింది. మా కంప్లైంట్ వచ్చిన వెంటనే ఉన్న మొత్తం ఫలక్నుమా డివిజన్ ఫోర్స్లో ఉన్న క్రైమ్ టీమ్స్ అందరినీ ఇక్కడ యూజ్ చేయడం జరిగింది. అట్లానే ఆల్ ఇన్స్పెక్టర్స్, ఎస్ఐస్ అందరినీ ఇక్కడ యూజ్ చేయడం జరిగింది. ఎందుకంటే ఒక 1.5 సంవత్సరం పాప అనేది చాలా సెన్సిటివ్ ఇష్యూ. అయితే ఈ మొత్తం ఒక 100 సీసీ కెమెరాస్ దాకా కంటిన్యూస్గా చెక్ చేసుకుంటూ మానిటర్ చేసుకుంటూ వెళ్తుంటే వాళ్ళని తాడ్బండ్ క్రాస్ రోడ్ దగ్గర మేము ట్రేస్ చేయడం జరిగింది. సో ఈ ఎంత ఆపరేషన్ ఏదైతే ఉందో సుధాకర్ ఏసీబీ ఫలక్నుమా గారి నేతృత్వంలో ఆధ్వర్యంలో జరిగింది. ఇక్కడ శ్రీశైలం డిఐ బహదూర్పుర, అట్లానే ఎస్ఐలు శ్రీకాంత్, భిక్షం, మల్లారెడ్డి, నర్మద అందరూ పార్టిసిపేట్ చేశారు. దీంతోపాటు మీ ఫలక్నుమా, కాలాపత్తర్ క్రైమ్ టీమ్స్ కూడా దీంట్లో పార్టిసిపేట్ చేశారు. అంత సక్సెస్ వీళ్ళందరికీ ఈ యొక్క టాస్క్ సక్సెస్ఫుల్గా కంప్లీట్ చేసిన అందరికీ ఈ అప్రిసియేషన్తో పాటు మనీ రివార్డు కూడా ఇవ్వడం జరుగుతుంది.
పిల్లలను బయటకు తీసుకుని వెళ్ళినప్పుడు జాగ్రత్తగా ఉండాలి. కాస్త నిర్లక్ష్యంగా ఉన్నా ఇలాంటి సమస్యలు తలెత్తుతాయంటున్నారు పోలీసులు. So be careful.